కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా విధించడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఆ నాలుగు లేబర్ కోడ్లను వెనక్కు తీసుకోవాలని చెప్పి మేము బీఆర్టీయూగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నాలుగు లేబర్ కోడ్లు అమలైతే కనుక ఈరోజు కార్మికులు రోడ్డు పాలయ్యే విధంగా మరి జరుగుతుంది. ఎందుకంటే మరి నాలుగు లేబర్ కోడ్ల వల్ల ఈరోజు సంఘాలుగా ఉండొద్దని, మరి సమ్మెలు కార్మికులు చేయరాదని, ఈరోజు పెట్టుబడిదారులకు మరి యాజమాన్యానికి తొత్తులుగా వ్యవహరించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెనక్కు తీసుకోవాలని ఈరోజు మేము దేశవ్యాప్త సమ్మెను మరి జూలై తొమ్మిదో తారీఖు వాయిదా వేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఈరోజు సమ్మె జూలై తొమ్మిదో తారీఖున చేపట్టడం జరుగుతుంది. మరి ఆ సమ్మెను కార్మికులందరూ కూడా విజయవంతం చేయాలని మేము ఈ సందర్భంగా వాళ్ళకు పిలుపునిస్తూ, మరి ఆ లక్షలాది మంది ఆధారపడి పరి జీవిస్తున్నటువంటి పరిశ్రమ తెలంగాణలో బీడీ పరిశ్రమ కేవలం పది రోజులు కూడా నడవనటువంటి పరిస్థితి మరి ఇప్పుడు దాపరించింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల వల్ల ఈరోజు పూర్తిగా బీడీ పరిశ్రమ నిర్వీర్యమైపోతున్నది. కాబట్టి ఇటువంటి ఆంక్షలు విధించడం అనేది నిజంగా సిగ్గుచేటు. మరి జిఎస్టీ అని, పురే గుర్తులని, మరి బహిరంగ ప్రదేశాల్లో బీడీలు అమ్ముకోరాదని అనేక ఆంక్షల వల్ల ఈరోజు పార పూర్తిగా బీడీ పరిశ్రమ నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి నెలకొన్నది. ఈరోజు లక్షలాది మంది కార్మికులు రోడ్డు పాలయ్యే పరిస్థితి నెలకొన్నది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం ఈయన ఇటువంటి నిర్ణయాలు వెనక్కు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరి మేనిఫెస్టోలో మరి బీడీ కార్మికులందరూ కూడా నాలుగు వేల పెన్షన్ ఇస్తామని, లేకుండా మరి జీవనభృతి ఇస్తామని చెప్పి ఈరోజు మరి పదహారు నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోకపోవడం నిజంగా ఇది సిగ్గుచేటు. వెంటనే బీడీ కార్మికులందరూ కూడా ఎటువంటి నిబంధనలు లేకుండా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.